క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. ఈ దినము జీవవాక్కులో భూమి దేవుని మహిమతో నిండి ఉంది. కీర్తనలు 72వ అధ్యాయము 19వ వచనంలో, ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడునుగాక, సర్వభూమియు ఆయన మహిమతో నిండియుండునుగాక. ఆమెన్, ఆమెన్. హబక్కూకు 2వ అధ్యాయము 14వ వచనంలో, ఏలయనగా సముద్రము జలములతో నిండియున్నట్లు భూమి యెహోవా మహత్యమును గూర్చిన జ్ఞానముతో నిండియుండును. భూమి అంతా తన మహిమతో నిండి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అతను తన రాజ్యం రావాలని మరియు అతని చిత్తము పరలోకములో నెరవేరినట్లు భూమి యందును నెరవేరాలని కోరుకుంటున్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 10వ వచనము. దేవుని మహిమను మనము నిర్వచించగల మరియు వర్ణించగల అనేక మంచి విషయాలు ఉన్నాయి. కానీ దేవుని మహిమ యొక్క పరిపూర్ణ నిర్వచనము, అత్యంత ప్రతిబింబము క్రీస్తు. యేసు దేవుని మహిమ యొక్క వెలుగు, దేవుని వ్యక్తిత్వం యొక్క ప్రతిరూపము. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనము. దేవుని మహిమ యేసు ముఖములో ఉంది. 2వ కొరింథీ 4వ అధ్యాయం 6వ వచనము. యోహాను సువార్త 1వ అధ్యాయము 18వ వచనములో దేవుడు ఏమై ఉన్నాడో ప్రకటించిన వ్యక్తి యేసు మాత్రమే అని యోహాను మనకు చూపించాడు. తనను చూసినవాడు తండ్రిని చూశాడని యేసు స్వయంగా చెప్పాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 9వ వచనము. నీ ద్వారా మరియు నా ద్వారా దేవుని మహిమ సముద్ర జలాలు నింపినట్లు భూమిని నింపుతుంది. క్రీస్తు మన నుండి ఇతరుల జీవితంలోకి, మనము ఉన్న ప్రదేశంలోకి పొంగి పొర్లాలని దేవుడు కోరుకుంటున్నాడు. క్రీస్తు నుండి భూమి ఎదగడము, విస్తరించడము, పొంగి పొర్లడము మరియు నింపడము కొనసాగించాలని దేవుడు కోరుకుంటున్నాడు. సువార్తను ప్రకటించండి. క్రీస్తు యొక్క జీవితాన్ని, శక్తిని తెలియచేయండి, వ్యక్తపరచండి. జీవితాలు మారాలి. ఆశతో, ఆసక్తితో మాట్లాడండి. క్రీస్తులాగే ప్రజలను చూడండి, తాకండి. మంచి చేయడము, సాతాను చేత అణిచివేయబడిన వారందరికీ స్వస్థపరచడానికి వెళ్ళండి. అపొస్తల కార్యాలు 10వ అధ్యాయం 38వ వచనము. ప్రజలు యేసు గురించి తెలుసుకోవాలని, మన జీవితాలలో యేసుని చూడాలని మరియు అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు.
క్రీస్తుపై దృష్టి కేంద్రీకరించడము కొనసాగించండి మరియు ఆత్మ సహాయంతో మహిమ నుండి మహిమకు అతని స్వరూపములోకి రూపాంతరం పొందండి. 2వ కొరింథీ 3వ అధ్యాయము 18వ వచనము. ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, నా ద్వారా మరియు ఇతర విశ్వాసుల ద్వారా నీ మహిమ అయిన క్రీస్తు నా పర్యావరణాన్ని, భూమిని నింపుతున్నందుకు ధన్యవాదాలు. నీ రూపాన్ని ఇచ్చిన నీ ప్రజలకు యేసు నామములో నీ మహిమను కనపరుస్తాను. ఆమెన్.